వారు లో గత ఇరవై సంవత్సరాలుగా సంస్కృత కావ్య పురాణాలను, సంప్రదాయ గ్రంథాలను అనేకమైనటువంటి వాటిని ఎన్నిటినో అనువదించి లోకానికి అందిస్తున్నటువంటి వారు. వారి తొంభైవ జన్మదినోత్సవం గత ఫిబ్రవరి ఐదవ తేదీ నక్షత్ర ప్రకారం జరిగింది. ఆ సందర్భంగా మిత్రులు, వారి దగ్గర చదువుకున్నటువంటి శిష్యులు, లౌకిక విద్య మాత్రమే కాకుండా సంప్రదాయ విద్య కూడా చదువుకున్నటువంటి శిష్యులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక సంచికని తీసుకురావాలి. వారి వ్యక్తిత్వాన్ని, వారి పాండిత్యాన్ని, వారి సాహిత్యాన్ని తరువాతి తరానికి ఎంతో కొంత పరిచయం చేయాలి అన్న సంకల్పంతో ఒక సంచికని తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో పేరును గురించి మరోసారి ఆలోచించే అవసరమే లేకుండా సుందరం అన్న పేరు రావాలనుకున్నాం. వారితో కలిసి చాలా సంవత్సరాలు పనిచేసినటువంటి మా గురువులు డాక్టర్ డి చంద్రశేఖర్ రెడ్డి గారు సహృదయ సుందరం అని ఆ సంచికకి నామకరణం చేశారు. అట్లాంటి సహృదయత్వం కలిగినటువంటి గురువులు, మార్గదర్శి, పెదనాన్న డాక్టర్ కెవి సుందరాచార్యుల వారి తొంభైవ జన్మదినోత్సవ సందర్భంగా ఆ సంచిక ఆవిష్కరణ, అట్లాగే వారి దగ్గర సమాశ్రితులైనటువంటి వారి యొక్క వారికి అనుకూలంగా ఉండే విధంగా రచించినటువంటి గురు పరంపర తనియన్లు, ఈ రెండు ఆవిష్కరణలు ఈ సందర్భంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, సంప్రదాయంతో పాటు పరిపాలనా రంగంలో కూడా విశేషమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వారు శ్రీమాన్ ఉభయ వేదాంత ప్రవర్తకులు శ్రీ కెకే పనకాలం గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఈ కార్యక్రమానికి సంకల్పం మాకేదో కోరిక కలిగింది, కేవలం ఇలాంటి ఒక సంచిక తీసుకురావాలి అని కోరిక కలగటం వేరు, దాన్ని నిర్వహించటం వేరు. ఆ మాట అనగానే పూర్తిగా ఆ బాధ్యతని కొంత తీసుకుని దాన్ని ఇవాళ ఈ రకంగా ఆవిష్కరించడానికి కారణమైనటువంటి పెద్దలు మా గురువులు డాక్టర్ డి చంద్రశేఖర్ రెడ్డి గారిని సవినయంగా వేదిక మీదికి ఆహ్వానిస్తూ ఉన్నారు. డాక్టర్ మోత్కూరి నరహరి గారు దారిలో ఉన్నారు. వారు వస్తే వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాను. ఈ కార్యక్రమానికి చేసినటువంటి దగ్గర సంబంధం ఉన్నటువంటి పెద్దలు శ్రీమాన్ రామానుజాచార్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
వద్దు, నేను చేస్తాను, నీకు చెప్తాను, నేను తర్వాత చెప్తాను. అవసరం లేదు, కొంచెం ఆగు, నేను చేస్తాను.
పట్టుకొని కూర్చోవాలి.
పెద్దగా వస్తుంది, అవసరం లేదు, అవసరం లేదు.
ఆ, ఏం చేస్తావు మరి?
ఉంది స్టాండ్ వస్తుంది, ఎట్ట వస్తుంది.
ఎంత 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 హైట్? మరి అది పెట్టా కదన్నా, ఎందుకు పట్టుకొని కూర్చున్నావు?
కొంచెంసేపు అయినాక కూర్చుని తీస్తా.
ఏం
కార్యక్రమానికి ఇప్పుడే విచ్చేసినటువంటి డాక్టర్ కెవి సుందరాచార్య గారి సోదరులు కెవి నరసింహాచార్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
అది ముందు కూర్చుంటావా అలా?
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధువులు, మిత్రులు, శిష్యులు, శ్రేయోభిలాషులు అందరికీ సాదరంగా ఆహ్వానాన్ని పలుకుతూ కార్యక్రమాన్ని ప్రార్థనా గీతంతో ఆరంభించవలసిందిగా కోరుతున్నాను. శ్రీమంత్, ప్రార్థనా గీతం ప్రత్యేకంగా భగవత్స్తుతో మరోస్తుతో కాకుండా మీరే రాశారు కదా పాట, అదే కీర్తన. సరే సరే.
అస్మద్గురు శ్రీపాద కమలములకు వందనం, వెంకట సుందర దేశికు చరణములకు మంగళం. అస్మద్గురు శ్రీపాద కమలములకు వందనం, వెంకట సుందర దేశికు చరణములకు మంగళం. అస్మద్గురు శ్రీపాద కమలములకు. భవ్యము స్ఫూర్తుల నెలకొల్పెడి గురుమూర్తికిని భరణియందు మకరమున జనించిన బుధునకు. భవ్యము స్ఫూర్తుల నెలకొల్పెడి గురుమూర్తికిని భరణియందు మకరమున జనించిన బుధునకు. భూపతి వాధూల వంశముల వేపుల తేజునకు, భూపతి వాధూల వంశముల వేపుల తేజునకు, కృష్ణ సూరి సుతునకు సాష్టాంగ వందనం. భూపతి వాధూల వంశముల వేపుల తేజునకు, కృష్ణ సూరి సుతునకు సాష్టాంగ వందనం. అస్మద్గురు శ్రీపాద కమలములకు వందనం, వెంకట సుందర దేశికు చరణములకు మంగళం. అస్మద్గురు శ్రీపాద కమలములకు. అప్పళార్య పదము నడచి విద్యనుందు అనుజునకు తేట తెలుగు నుడి తీటి వెతకిన భ్రమరమునకు. అప్పళార్య పదము నడచి విద్యనుందు అనుజునికి తేట తెలుగు నుడి తీటి వెతకిన భ్రమరమునకు. దేవాంధ్ర భాషల సమరసనాపటు పండితునకు, దేవాంధ్ర భాషల సమరసనాపటు పండితునకు, వ్యాసవాఙ్మయము తెలుగిడు కవనికి నీరాజనం.
దేవాంధ్ర భాషల సమరసనాపటు పండితునకు వ్యాసవాంగ్మయము తెలిపిడు కవలికి నీరాజనం. అస్మద్గురు శ్రీపాద కమలములకు వందనం. వెంకట సుందర దేశికు చరణములకు మంగళం. అస్మద్గురు శ్రీపాద కమలములకు. ప్రవచన పారాయణాది నైష్టిక క్రతు సంధునికి పంచ సంస్కారోన్నత సంస్కార ప్రదునికి. ప్రవచన పారాయణాది నైష్టిక క్రతు సంధునికి పంచ సంస్కారోన్నత సంస్కార ప్రదునికి. ఆశ్రిత శిష్యులను బ్రోచు కరుణాజల చీతునకు, ఆశ్రిత శిష్యులను బ్రోచు కరుణాజల చీతునకు బోధనా గణపతికి ధీమతికి వందనం. ఆశ్రిత శిష్యులను బ్రోచు కరుణాజల చీతునకు బోధనా గణపతికి ధీమతికి వందనం. అస్మద్గురు శ్రీపాద కమలములకు వందనం. వెంకట సుందర దేశికు చరణములకు మంగళం. అస్మద్గురు శ్రీపాద కమలములకు. దశ శతి దశ శత శశి దర్శన శోభన కాల ద్రష్టకు శతవత్సర వర్ధమాన దీప్తికి శతవందనం. దశ శత శశి దర్శన శోభన కాల ద్రష్టకు శతవత్సర వర్ధమాన దీప్తికి శతవందనం. సిరుల జల్లు హాసునికి నవకపు నవ యువకునికి, సిరుల జల్లు హాసునికి నవకపు నవ యువకునికి శ్రీదేవి రమణునికి జయ జయ శుభమంగళం. సిరుల జల్లు హాసునికి నవకపు నవ యువకునికి శ్రీదేవి రమణునికి జయ జయ శుభమంగళం. అస్మద్గురు శ్రీపాద కమలములకు వందనం. వెంకట సుందర దేశికు చరణములకు మంగళం. అస్మద్గురు శ్రీపాద కమలములకు.
మంచి మంచి కీర్తనని రచించడమే కాకుండా స్వరపరిచి నలుగురికి పంచాడు. విశేషం ఏమిటంటే మేము చాలా మాటలు రాశాం, కానీ రాసిన ఆ మూడు చరణాల్లోనే పెదనాన్నగారి వ్యక్తిత్వం, పాండిత్యం అన్నింటినీ ఒక దగ్గరికి తీసుకొచ్చాడు. చాలా ఆత్మీయంగానూ రాశాడు, ఆర్ద్రంగానూ రాశాడు. అతనికి ఆశీస్సులు. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గురువులు మోతుకూరి నరహరి గారిని వేదిక మీదకి.